ఇవన్నీ జుజుబే అన్నమాట. దీని నరాలను బయటికి వెళ్ళినాయి బాబు. ఈడికెళ్ళి పోయినాయి అట్లు, ఈడికెళ్ళి అట్లా పోకుండా వచ్చిన పగ్గం పెట్టి పోయినాయి. మా కాకి ఈడికెళ్ళి అట్లా దొరవచ్చు పాప. మామూలు మావాడు గింత పని చేసినందుకన్నా లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయుర్రి. అంగి తట్టిందా ఓ బాబా, గిట్లుండే మిషన్ డ్రైవర్ కట్టాలి పాపం. ఒక ఆకు కొంచెం. ఇగో మన పొలం ఇది, ఈ దొయ్య ఉన్ను ఇంకొక అటు దొయ్య ఉన్నది. అటు దొయ్య ఏం బల్లే కానీ ఈ దొయ్య జోరుదారు మొత్తం నేల కతికింది అంతే.
హలో కక్క అందరికి నమస్తే, welcome to mad creation. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మనదే పొలం కోసుడు. ఇగో మన వెనక మిషన్ వస్తాను కదా, మా కాకే నడిపేది. ఇది మూడు ఎకరాలు కోసుకొని వెళ్ళిపోవాలి. పచ్చ అయితే లేదు పొలము.
దిగు కాక దిగి చూడే, మస్తున్నా మస్తున్నా అంటే మావాడు వీడియో కోసమైనా మంచిగా ఉన్నా అని చెప్తాడు.
ఎర్ర పక్కలు వెళ్ళే
మరి కడల పడి మంచిగా పోయి కాకు, మా ఎక్కుతున్నాను డైరెక్ట్.
సాయిగాన్ని ఎత్తి కాదు.
సాయిగాడు ఎక్కుతావా? సైడ్లు మంచిగా కోయరు కడలు. ఆహా దుమ్ము దుమ్ముతందరు. మన పొలం బాగా పడ్డది కదా, ఇక అందుకే మనల్ని కొంచెం కిందికి వెళ్ళి పోయి అని చెప్పి మూడు గంటలలో అయిపోవాలి, మూడు ఎకరాలు కాబట్టి. ఆకుంటా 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 పోతాంది పాపం బిడ్డ. అవ్వాలి ఇదే నిల్సుండి ఉండింటనా ఇచ్చి పడేసి దానికి డైరెక్ట్. మేకలు రెడీ ఉన్నారు సొర్ర కొడదామని, ఇది అయిపోతుంది సొర్ర కొడతారు కావచ్చు. కింద అయితే అట్లు పోతాయి, ఎందుకంటే ఇక మొన్న పొలం పడ్డది కదా, పడ్డది కాబట్టి అట్లు కుచ్చి పడేస్తాయి. ఎన్ని వెళ్తాయో మరి చూడాలి ఇక ఇల్లా. అవ్వ వెదర్ చూడు, దీన్ని ఫోన్ లో చూస్తాంటనా మబ్బులు ఎన్ని కుచ్చి కుడకలేసినట్టు అయితే డైరెక్ట్. ఇగో ఇవి అయితే మొత్తం మన ఆరు దోయలు అన్నమాట. మూడు ఎకరాలు కాబట్టి మినిమం ఆరు ఆరు ట్రాక్టర్లు వెళ్ళాలి. ఏం చేస్తావు, ఎకరానికి రెండు ట్రాక్టర్లు అయితే కొంచెం ఉంటది, ఇక లేదనుకో ఇచ్చి పడేస్తుంది మనకే. సాయిగాడు సాయిగాడు పోతరే ఉన్నాడు. అవ్వడు పాపం మన పొలంలో పట్టించిన మా తాత ఫేవరెట్ డ్రైవర్ ఈడు. కిచెన్ బెల్ట్ తెగిందని చెప్పిండు. ఇక మిషన్ దగ్గరికి అయితే పోయి ఏ బెల్ట్ తెగిందో మీకు నేను చూపెడతా. అంటే కామన్ ఇవన్నీ దిగుడు, ఏదో తెగిందని మిషన్ ఆగిందని కాదు, ఇవన్నీ జుజుబే అన్నమాట. ఎలివేటర్ బెల్ట్ మీద తెగిందా, పుసుకనాడు చూసుకున్నాడు అయ్యం, ఆడు చూసుకోకుండా మొత్తం అట్లనే కింద పో అన్నమాట. బిస్కెట్ అవంతా పనివంతుడే పాపం పిల్లగాడు డ్రైవరు మంచిగా కూతుండు. ఇగో బెల్ట్ ఇగో ఇట్లా తెగింది, దీనికి ఇట్లున్నది కథ. దీని నరాలను బయటికి వెళ్ళినాయి పాపం. గుంజి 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 ఇంకోటి నార బెల్ట్, కొత్త బెల్ట్ ఎక్కించిన ఇంకో బెల్ట్ ఉన్నది. గిన్నెల పంగలు ఉన్నాయి చూసి బెల్ట్ తెగిన వాళ్ళు. అరే అవ్వ బియ్యం అయితేనే అవ్వ బియ్యం అయినా అన్నట్లు పాపం. ఫ్యాన్ ఫ్యాన్ నలిసి కారా ఇల్లనే ఇల్ల ఇల్లనే తాగి తాగి బియ్యం అయింది పాపం. అవ్వని లోపల బొచ్చాడు అడ్డున్నాయి ఇలా. మా అమ్మ అయితే వచ్చింది, కర్రలను చుట్టుపక్కల వేనే అని అవి కోస్తుంది అనమాట. మేకలు కూడా వస్తున్నాయి పాపం జోరుదారు. అప్పటికెళ్ళి చూస్తారు వాళ్ళు ఎక్కిద్దామని దొయ్యలకు కానీ ఇక కోసలకు ఆగుదాని వాళ్ళు ఆగుతారు. మీద బెల్ట్ తలగబెట్టిండు, దానికి కిందికి లింక్ పెట్టాలి మేము. బెల్ట్ అల్లనే ఇరికింది పాపం తెగంగా. మా వాడు ఇగ్గి ఇగ్గి పానం పోతుంది అంది అప్పటి నుంచి వెళ్ళి. ఇక్కడ కోసిండు కొడలతోటి, మళ్ళీ ఇగ్గుతాండు. ఒకవేళ ఈడ కొయ్యాలి, ఇప్పుడు మేము కోసి నీకు చూపెడతా. ఇట్లా పట్టుకుని పోయితే కోయరాదు. అరే ఆగురు పాపం, అది ఎంత కొట్టినా అత్తలేదు. మా వాళ్ళు అయితే కొట్టి కొట్టి పానం పోతుంది మా కాక. సగం అయితే ఇల్లనే కొట్టు బెల్ట్ కొట్టుడికే ఆగు అట్లా అట్లా ఉచ్చుకుంటుండు ఉరికొచ్చి మన తాకుతుంది. ఈడికెళ్ళి పోయినాయి అట్లు, ఈడికెళ్ళి అట్లా పోకుండా వచ్చిన పగ్గం పెట్టి పోయినాయి అంటే ఓ గిన్నె పోయినాయి అనుకో. ఇక ఏం చేస్తాం, ఈ బెల్ట్ తెగింది అటు పోవడైంది. ఈ కటర్ బార్ బెల్ట్ తీసి అక్కడ వేస్తాండు ఇప్పుడు. లేకుంటే ఇక ఇంకో బెల్ట్ తీయడానికి ఇప్పుడు మంతి పోవాలంటే కొంచెం లేట్ అవుతుంది. అందుకే మనోడు ఇక టైం సేఫ్ అవుతుంది అని ఈ బెల్ట్ తీసి ఆడేస్తాం. ఇక దీన్ని కూడా ఎక్కువ రోడ్ పడితే ఈ బెల్ట్ కూడా తెగుతుంది, కానీ ఇక చూసుకుంటూ పోయాలి. అలాగో కొత్త బెల్ట్ అయితే ఎక్కిస్తారు. కొత్త అంటే కొత్తదేం కొనుక్కరాలే, ఆ కటర్ బార్ బెల్ట్ తీసి మళ్ళీ మీద పడ దింగుతారు దాన్ని. మీదకి ఎక్కిస్తుంది అయితే అట్లనే పోదెంగుతుంది ఇలానే. అరే పోతానే అట్లు కింద పోతానే కాక ఎట్లెక్కిస్తాదే. కింద అయితే రెండు పరదలు వరిసినాము. ఈ అడ్లు జామయ్య ఆట ఒక సైడ్ ఎంత కుప్ప అయితే ఏమో, ఇవన్నీ మళ్ళీ ఎక్కించుకోవాలి మీదికి. ఆ ఏ ఇప్పుడు సూపర్, ఇప్పుడు ఎక్కుతాది.
రైట్, ఇది మూతేసుకోవాలి. ఇప్పుడు బండి స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర రెండు గంటలు పెట్టింది మమ్మల్ని. అడి వేసి ఇటు వేసి ఇటు వేసి అడి వేసి ఉక్కలు చూపెట్టింది. అవ్వ ఇది చేయబట్టి నన్ను అడ్డు కూడా పోయినా గానీ ఇక అంతే, ఏం చేస్తాం, కొన్ని కొన్ని పోతాయి గట్లనే. ఎప్పుడన్నా మంచిగా నడవాలి, ఒకటే బెల్ట్ పోయి నడుస్తుంది ముందట కటర్ బార్ అయితే. ఈ వరకు దగ్గర దగ్గర నా పొలం మొత్తం దగ్గర పడేపు మాట ఒక దోయ రెండు దోయలు ఈ రెండు గంటలల్లా ఎకరన్నర రెండు ఎకరాలు ఒత్తి ఒత్తి పరేసు. అంటే ఎప్పుడు స్టార్ట్ అయితే ఇప్పుడు రెండో tractor పడుతుంది. వచ్చిన మేము అనుకున్నాం పొద్దుగాలనే, అరే అమ్మ పొద్దు పొద్దుగాల స్టార్ట్ అయిందిరా బండి అంటే ఆ బరబ్బర ఆగుతుంది కావచ్చు అనుకుంటే అట్లే ఆగుడు పెట్టింది. నీ అబ్బని కాక వాడు చూస్తాడు, రప్ప రప్పిచ్చేస్తాడు పాపం. పుష్ప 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 రాజు అంటాను కదా. నీ అవ్వ దుమ్ము ఒక రేంజ్ లేస్తాను రా బాబు. ఏ కాకా కర్రలు కర్రలు పోతానే నీ అవ్వ కర్రలు కూడా పోయి మళ్ళీ అయితే సెకండ్ లోడ్ అయితే పోసుకొని పోతాను. అంటే సెకండ్ ట్యాంక్ పోసుకొని మన ముఖం ఎంత సూపర్ ఉందో నీకు నేను చూపెడతా. కర్రగా అవుతాను ఈ పని కలిసిన కాంచెల్లి ఉన్నదే కర్రగా సగం సంసారం రా అంటే ఇంకా కర్రగా అయిపోతాను చేయబట్టి. మరి రెండు మూడు కట్టలు దాటి వచ్చినా అని ఘోరంగా ఎత్తేస్తుంది. మనకు ఎందుకు కొంచెం పొల్లు వస్తుంది బాగా. ఇట్లా వస్తే ఏంటంటే వాళ్ళు తురుపాలు ఓపిమంటారు, మళ్ళీ దానికి డబల్ డబల్ పని, డబల్ డబల్ ఖర్చు ఈ అమ్మ అంతా. అందుకే మామూలు కొంచెం ఫ్యాన్ ఫీడ్ కొంచెం ఎక్కువ పెట్టు సెడి అని చెప్పినాం. మరి ఏం చేస్తాడో కాక మరి ఆడికి పోయే వరకు ఇక అన్నం తినేసి వెళ్ళిపోతాను మళ్ళీ బండి కాడికి. ఎందుకంటే నీ అమ్మ పొద్దుడికి వెళ్ళి మా అంటే ఒక ఎకరం మందం కోసినట్టున్నది, రెండు ట్రాక్టర్లు వచ్చేసినాం. ఏదో ఒకటి అవుతుంది ఆగుతుంది. అలా నిన్న మంచిగా నడిచింది, మొన్న మంచిగా నడిచింది, కానీ ఇక మరి దానికి మన దాంట్లోకి వచ్చే వారికి ఏమనిపిస్తుందో నీ అమ్మ దెబ్బకు దెబ్బకు ఆగే పీకుతాంది. మళ్ళీ అయితే మనం మిషన్ ఆగింది, జల్లెలు ఇప్పిర్రు. పొల్లత్తాంది పొల్లత్తుంది అని పొద్దుడికి వెళ్ళి చెప్తే ఇక మనం ఇప్పుడు సాపు చేస్తాడు. మా కాకి ఈడికెళ్ళి ఆడక దొరవచ్చు పాప వచ్చిందారా ఏడ్రా మీ అల్లనే ఉన్నాడు లోపల. అగో చూపెడతావు మామని స్పాట్ చూపెడితే నీకు. ఇక లోపల మా ఈ నుంచి ఆడరా కాగో చూసినావా? ఏ కాకా ఇది ఇడితే అటే పోతాను. మావాడు పాపం హాయ్ చెప్తా అనుకుంటాడు కానీ చెప్పలేని పొజిషన్ లో ఉన్నాడు. ఏనకా
Like, share,
ఆ మామనుకు మావాడు గింత పని చేసినందుకన్నా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయుర్రి. ఆ లోపటి నుంచి అంటే అండి మీకు వినబడతలేదు కాబట్టి నేను చెప్తానా. పాపం మావాడు లోపలికి వచ్చిండు కదా అప్పుడు వాళ్ళకి వెళ్ళి వెళ్తా ఇలా బయటికి. అరే సాయిలు జాగ్రత్త రా, పోగ సొర్రక ఆ బొత్త తడుతుంది కాక అంగి తట్టిందా. ఓ పాపం గిట్లుండే మిషన్ డ్రైవర్ కట్టాలి పాపం. మాకు ఆక కొంచెం అన్నం తినలేదే, లేకుంటే అందుకే వెళ్ళిండు, లేకుంటే వెళ్ళపోగానే అటో ఇటో. రైట్ గా చూడు రెడీ అయిపోయింది ఇక డైరెక్ట్ గా యుద్ధానికి సిద్ధం అవుతాడు కాక. ఈ జల్లెలు పెట్టుకొని ఇక మనోడు ఎక్కిచ్చి అయితే బండి స్టార్ట్ చేస్తాడు. అప్పుడు గంట అప్పుడు గంట ఇది కోసిందే గంటన్నర పొద్దుడికి వెళ్ళి. అక్క ముందట మబ్బులు చూసినా ఒక జోరుదారు కనబడతానే. పాపం ట్రాక్ ఏమైంది ఏమో మనోడు అప్పటి నుంచి ఆపుకొనే కూర్చుంటాడు. అది మన బావ కాని బండి చూడు కనబడుతుందా? మనం ఒక రోజు దాని కింద కూడా పోయినాం. ఇచ్చి పడేస్తుంది రాదా అని నేను అనుకుంటే కోసి పోయకుండా అట్లే అయ్యింది. ఇప్పుడు అది కొయ్యాలి, అది పోతేనే మనం పోయేది, మనకు తొవ్వలేదు ఎట్లా. ఇగో ఈ యొక్క మూడు ఎకరాలు కోసుకున్నా అంటే మన బండి ఇన్నే మన చెదర వరుసుకొని వండుడు అవుతుంది. రప రప ఇచ్చేసి రారా నేను అనుకుంటా అంటే ఇక నన్ను గిట్లా కూర్చేస్తాంది మిషన్ మాత్రం. కోత్తడికి లాగుతూనే ఉన్నది. అంటే మన పొలంలోకి వచ్చిన వాళ్ళనే ఆగుతాంది ఎందుకో, దీనికి ఏమైతుందో దీని అక్క గాని. ఇగో మన పొలం ఇది, ఈ దొయ్య ఉన్ను ఇంకొక అటు దొయ్య ఉన్నది. అటు దొయ్య ఏం బల్లే గానీ ఈ దొయ్య జోరుదారు మొత్తం నేల కతికింది అంతే. ఘోరంగా టైం పడుతుంది రా బాబు ఇల్లని. అవ్వ కొయ్యకుండా మూడు గంటలు అయిపోయే లెక్క ఎంత టైం అయింది ఏమో అంత పిసలేస్తుంది టైం చూస్తుంటే నాకు. ఈ వర్షానికి గాలికి వడ్డ కథ గిట్ల ఉంటది కథ.
ఎంత ఎర్ర అయిదానే మొత్తం దుమ్ము గుట్టి గుట్టి గుట్టి. ఎండ నాలుగు నాలుగు పదిహేను నిమిషాలు అవుతుంది. అయినా గింత ఎండ మాత్రం జోరుగా ఇచ్చి పడేస్తుంది మనకు, గుచ్చి కుడకలేసినట్టు చేస్తాను కథ. అవ్వా ఈడికి అబ్బా ఎక్కిందిరా బాయ్ బురద ఎవరి వాడల్లో ఇచ్చేస్తాను. స్టార్ట్ అవుతా స్టార్ట్ కాదా ఇల్లు ఇప్పటికన్నా? ఏయ్ అమ్మ ఇట్లా ఏకు స్టార్ట్ గా ఆగమా చేయకు, మెరుపులు మెరుపులు రానేకు సరేనా? అవ్వాయి వరకు బండి ఆఫ్ ఉండే, ఇంత ముందు అయితే ఎర్త్ ప్రాబ్లం ఉన్నది కొంచెం, బ్యాటరీ కాడ మైనస్ వైర్ అది, దాన్ని అలా సెట్ చేయాలి. ఎట్లా చేసాను ఏంటంటే ఎప్పటికీ మంచిగా ఉన్నప్పుడు మంచిగానే ఉంటుంది కానీ అయ్యో ఇక పొక్క చూడగో గేర్లు ఆఫ్ అయినప్పుడు ఆగని చేస్తాను బండిని పాపం. ఏ మెల్లంగా రా, ఈ బుడుగులకెళ్ళి పోవాలంటే మొత్తం బురదే ఉన్నది. మా ఏమో పో అయింది ఇక మనం ఇంకొక తొమ్మిది ఎకరాలు కావచ్చు. ఇది కాక ఇది అయిపోయిన తర్వాత కోసుకొని ఇంటికి పోతే ఇక మళ్ళీ సల్లా బతికితే ముందుకు చూసుకుందాం. ఇక మా ఈ దగ్గరకి వెళ్ళి కడి ఎత్తనే గమ్మత్ ఎక్కుతుంది బండి, కొంచెం దూరంకి వెళ్ళి కడి చేసినాం అనుకో దూరం తీరుతుంది మనకే. అవి అటు ఎక్కుతాను చూసినావా, అవి అటు ఎక్కుతుంది. దూరం వెళ్ళి కడి చేస్తే అటు ఇక్కి ఇక్కి ఆగని చేస్తాను కదా. ఇక నయ్యం ఏంటంటే కొంచెం అంపులు ఉన్నది కాబట్టి ఆడ అడ్లు పోతలేవు. అదే అడ్లు పోయింటే నాకు ఘోరం ఉంటది కదా. కానీ కళ్ళం కాడికే తింటారు అయితే మళ్ళా కళ్ళం అంతే ఉంది. మీరు ఈ కళ్ళం అసలే చూసి ఉండరు. మేము కూడా ఇక్కడ ఫస్ట్ టైం పోసుడు అడ్లు. ఈ తుమ్మలని దొబ్బిచ్చి పడి దొబ్బిరు దొయ్యలు ఎలా పోతారు మరి. వీడికి వర్షం కొడితే లారచ్చు డౌటే, ఇక ఏమైతో తెలియదు. అమ్మా అరే బాబు ఆట ఆడిస్తాను నన్ను అయితే. లారచ్చి ఆల్రెడీ రెడీలు ఉన్నది రో. మా డాడీ అయితే వెనకాల కొండి కొడతాడు. ఆ కొండి కొట్టుకొని ఇక మనం అన్లోడ్ చేసుకుంటే, ఇది నేను ఫస్ట్ టైం పోసే ప్లేస్ అన్నమాట. అంటే మనం పోసుడు ఫస్ట్ టైం, మన అడ్లు పోసుడు. మనం అంత ముందు కళ్ళం కాడికి మా వచ్చినాం గానీ పడేస్తాం లేపుకుంటా డైరెక్ట్. లేవే తల్లి, పంపు మీద ఘోరంగా వేటు పడుతుంది రా బాయ్ బండికి మాత్రం ఒక జోరుదారు వేటు పడుతుంది బండికి అయితే మాత్రం. మళ్ళీ అయితే ఇక పొలం దగ్గరికి అయితే వచ్చినా అనమాట. ఇక మనోళ్ళు రెడీలు ఉన్నారు మేకలు పాపం పొద్దుడికి ఇడికి సుక్కలు కానీ పడతాయి నేను అవ్వ ఎండకు. ఇప్పుడు ఇప్పుడే కొంచెం చల్లబడ్డది. ఇక ఈడికి వెళ్ళి మనం దింపాలి. ఇక ఈ దొయ్యల అట్లు నేను చూపెట్టినా మీకు ఇంత ముందు పడ్డ దొయ్యల వెళ్తాయో చక్కగా వెళ్ళాయో అన్న కదా. ప్రతి దొయ్యల రెండు రెండు ట్యాంకీలు వెళ్ళినాయి కానీ దొయ్యల వండ పెట్టిందట. మా అమ్మ అన్నది ఇంత ముందు డైరెక్ట్ ఒక ట్యాంకీ నార వెళ్ళిందని చెప్పింది. నీ అక్క జరగలే జరే ఈ తీటతనం ఎందుకు అంతగానో జరుగు అని జరుగుతలేవు. జరిగే ఈ మేకలు ఏందన్నట్టు మేకలు జరుగుతలేవు జరుగు అంటే ఇది పద్ధతేనా? మల్లక్క మంచిగా ముచ్చట పెట్టాడు కూర్చొని. మేకలు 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 మల్లక్క అంటది పెళ్ళ అంటది ఏదో అంటది ముసలి. కొంగలు అయితే పాపం వేట కోసం ఎదురు చూస్తానే, పురుగులు వెళ్తాయా తినాలే తినాలే తినాలని. మనోడు వెళ్ళదంటే అల్లా గానీ ఏంటంటే గొర్రెలు ఉంచారు ఒక అట్లా చేస్తే ఇక్కడైతే కథ అన్నమాట. అందుకే అన్ని అటు చేసి ఇటు చేసి మెల్లంగా కోపిస్తాను కానీ పోతలేదు పాపం. వాడు ఏం చేసినా అని పోతలేదు, వెళ్తలేదు కారా. అవ్వ ఇది ఉంచారా ఇల్లు గొర్రెలు దగ్గర దగ్గర రెండు మూడు గుంటలు ఉన్నది. కొయ్యి కొయ్యి నాన్న కొయ్యి. అవ్వ కోసి మోసేసి రైతు ఏంది అగో దీనికి దమ్మ అవుతుంది రా బాయ్ బండికి పాపం. ఇవాళ రాక పొగ మొత్తం పోతాంది. సింగరేణి బాయిలకి వెళ్ళి వచ్చినట్టు వస్తుంది పొగ ఆ బండ్లకి వెళ్ళి.
అక్క.
వెళ్తలేదు మనం ఎంత చేసినా కానీ. ఇక ఇది మనం ఇంకొక పది ఎకరాల ఫీల్డ్ ఉన్నది, రేపు మనది కోసేది, అది కోసుకొని రేపు ఎల్లుండి అవుతుంది కావచ్చు. ఎల్లుండి కోసుకొని బయటికి వెళ్తే అయిపోద్దని నేను అనుకుంటాను.
మొత్తం టైం మూడు గంట నాలుగు గంటల ముప్పై నిమిషాలు పట్టింది. ఓ గంటన్నర ఎక్కువ పట్టింది, పొలం మొత్తం పడ్డది కాబట్టి. దీనికి ఇత్తులు సాప్ అవుతారా భయ్ బండికి పాపం. నీ అవ్వ నా బండి ఉన్నది వెనకాల. ఓ కాకా, అరే మెల్లగా అడ్డు పోతాయి.
అవ్వా ఈ బురద సంసారం చూడు ఎట్లున్నదో. ఈ బుడగలకెళ్ళి కథ పోతా అంటే టైర్ ఇటు అంగుతుంది అటు అంగుతుంది నా బండి అయితే పాపం.
తడా చూడు బొగ్గు బయలకి వెళ్ళి వచ్చినట్టు వస్తుంది పోగదా నా అక్క ఇచ్చి పడేస్తుంది. కాదే నాకు అర్థం కాదు. రైట్ మళ్ళా ఇప్పుడైతే ఇంటికి పోతాను ఇక. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుస్తాం. ఇప్పుడైతే ఇంకొక రెండు ఎకరాలు ఉన్నదన్నారు. ఆడికైతే పోయి పోసుకుని వద్దాం. మొన్న వర్షం కొట్టిన రోజు విడిచిపెట్టి వచ్చిన అనమాట. ఇక పోదాం, ఎందుకంటే మనం నైట్ కోపించుకుంటూ మనకు నచ్చది, మళ్ళీ మనకు తొవ్వ లేదు నైట్ కోపించుకుంటందుకు. ఇక బిస్కెట్ చేసే కంటే వేరే కాడ పోసొచ్చింది నయం అని ఇక పోతున్నా.